ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలు. దేవుని కృపని బట్టి మనమందరం ఎంతగానో దాచబడిన రీతిని బట్టి దేవుని నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఆయన నామాన్ని ఘనపరుచుకుంటున్నాను, ఆయన నామాన్ని హెచ్చించుకుంటున్నాను. సమయంలో పాట ద్వారా మనము దేవుణ్ణి స్తుతించుకుందామండి.
సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. పదివేలలో నీవు అతి సుందరుడవు, నా ప్రాణ ప్రియుడవు నీవే. శారోను పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొంటినే. పదివేలలో నీవు అతి సుందరుడవు, నా ప్రాణ ప్రియుడవు నీవే. షారోను పుష్పమా, లోయలోని పద్మా, నిన్ను నేను కనుగొంటినే. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. నేను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేను ఆశించుచున్నాను. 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 సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. యేసయ్యా, నా యేసయ్యా, నీ వంటి వారెవరు? యేసయ్యా, నా యేసయ్యా, నీలా లేరెవ్వరు. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, 10,000లో అతి సుందరుడవు, మీ వంటి వారు ఎవరున్నారయ్యా? మీ సన్నిధికి నైనా రావటానికి ఇచ్చిన భాగ్యం బట్టి మీకే స్తుతి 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 స్తోత్రం చెల్లించుకుంటున్నామయ్యా. ఉదయకాల సమయంలో మిమ్మల్ని వెదికి మీ సన్నిధిలో ఉండుట మాకిచ్చిన ధన్యత ఉంటుండగా, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేసి నడిపించమని, సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
నిన్నటి దినాన యేసు ప్రభు వారు శ్రమకు గల కారణాలు మనము ధ్యానిస్తున్నామండి. మొట్టమొదటిగా ఆయన మానవుని పాపాన్ని భరించుట ద్వారా కలిగిన శ్రమ ఆయన అనుభవించాడు. ఆయన పరిశుద్ధుడు, పాపమెరుగని వాడు అయినప్పటికీ ఆయన పాపము చేత మోపబడిన వానిగా మన పాపము ఆయన పైన భారాన్ని వేసినట్టుగా మనము చూసామండి. రెండవదిగా దేవుని ఉగ్రత భరించుట ద్వారా కలిగిన శ్రమను ఆయన భరించాడు. ఆయన అన్యాయపు తీర్పు కొరకు అప్పగించబడ్డాడు. మన కొరకు సమాధానార్థమైన శిక్ష ఆయన పైన పడింది. తండ్రికే ఆయన్ని బాధించడానికి ఇష్టమైంది. ఆయన ప్రాణాత్మ దేహాలు ఈ యొక్క శ్రమను పొంది ఉన్నాయండి. మూడవదిగా నమ్మిన వారు ద్రోహం చేసుట ద్వారా శ్రమ పొందాడు అని చూస్తున్నాము. యోహాను సువార్త 18:2 నుండి 5 వచనం వరకు. యోహాను సువార్త 18వ అధ్యాయము 2 నుంచి 5 వరకు.
యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు కనుక ఆయనను అప్పగించుకు యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపిన బంటువత్తులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. యేసు తనకు సంభవింపబోవన్నీయు ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలిచి ఉండెను.
ఇక్కడ తన శిష్యుల్లోనే ఒకరు అప్పగించడం చూస్తున్నామండి. నమ్మిన వారే ద్రోహం చేయడం, నమ్మిన వారే మోసం చేయడం. తనతో ఉంటూ ఆయన ఏందో ఎరిగిన శిష్యుడు అప్పగించడము ఎంతో శ్రమ అనుభవముగా మనము చూస్తున్నామండి. మనం కూడా మనం ఎంతో నమ్మిన వారు మనకు అన్యాయంగా ఏమైనా మాట్లాడినప్పుడు లేదా మనకు వ్యతిరేకంగా నిలబడి వాళ్ళు ఏదైనా చేసినప్పుడు ఎంతగానో మన హృదయం బాధించబడుతుందండి. మన హృదయం ఎంతో బాధకు గురి అవుతుంది. అలాంటి శ్రమ ఆయన పడి ఉన్నాడు. అంతేకాదు, ఆయనతో పాటు ఉన్న మిగిలిన శిష్యులంతా కూడా ఆయన్ని విడిచి పారిపోయారండి. ఏ ఒక్కరూ ఆయన కోసము నిలవబడలేదు. మత్తయి సువార్త 27:55, 56.
యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు, యోసే అను వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి.
దూరం నుండి చూస్తున్నారు, ఆయనతో ఎవరు లేరండి. అలాంటి మానసికమైన శ్రమ ఆయన పొంది ఉన్నారు. తర్వాతగా మనం చూస్తే తండ్రి అయిన దేవుడే చేయి విడిచిపెట్టుట ద్వారా కలిగిన శ్రమ. మత్తయి సువార్త 27:46 వచనము. మత్తయి సువార్త 27:46.
3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
సిలువ శ్రమల ధ్యానంలో ఇది కూడా ఒక మాటగా మనం చూస్తున్నాం కదండి. అయితే ఏలి ఏలి లామా సబాక్తాని, తండ్రి ఏలా నా చేయి విడిచితివి. పాప భారము ఆయన పైన మోపబడినప్పుడు తండ్రి సైతము చేయి విడిచిపెట్టి గడియ వచ్చిందండి. దానిలో కలిగిన శ్రమ ఆయన అనుభవించాడు. సిలువలో హింసించబడుట ద్వారా కలిగిన శ్రమ, ఎంతో వేదనతో కూడిన శ్రమ ఆయన అనుభవించాడండి. 22వ కీర్తన 14, 15 వచనాలు.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నాయని హృదయము నా అంతరంగమందు మోసకరము మైనము వలె కరిగి ఉన్నది. నాకు కళ్ళు సరిగా కనిపించలేదు. నా బలము ఎండిపోయి చిల్లపిండి అయ్యెను.
ఆయన
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు.
ఇది అంటే ప్రవచనం అండి, కానీ దాని నెరవేర్పు మన క్రొత్త నిబంధనలో యోహాను సువార్త 19వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు.
యోహాను సువార్త
19, 1 నుండి 5 వరకు.
అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన వద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు అని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చుచున్నానని వారితో అనెను. ఆ ముండ్ల కిరీటమును ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను.
ఆయనలో ఏ దోషము కనపడలేదు, కానీ వాళ్ళు ఆయనకి ఎంతగానో బాధిస్తూ అప్పగించారండి. మార్కు సువార్త 15వ అధ్యాయము 15 నుండి 20 వరకు.
పిలాతు జన సమూహమును సంతోషపెట్టుటకు మనసు గల వారికి బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయునప్పగించెను. అంతట సైనికులు ఆయనను ప్రేతోరియమును అధికార మందిరములోనికి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకుని తర్వాత ఆయనకు ఉదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారం చేసిరి. వారు ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఊదారంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనను సిలువ వేయుటకు తీసుకుని పోయిరి.
ఆమేన్. ఇక్కడ సిలువ శ్రమలు అసలు ఇంకా చెప్పబడలేదండి. ఆయన కొరడా దెబ్బలు, ఇంకా ముండ్ల కిరీటము, అనేక విధంగా ఆయన వీపు దున్నబడింది. ఆయన ఎంతగానో కొట్టబడ్డాడు, ఆయన ఎంతగానో దూషించబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, పిడిగుద్దులు గుద్దారు. ఆయన చేతులు, అరచేతులకి, కాళ్ళకి మేకులు దిగ్గొట్టారండి. ఇన్ని రకాలుగా ఆయన్ని హింసించారు. అనేక శ్రమలు పొందిన తర్వాత ఆయన సిలువలో తను తాను అప్పగించుకున్నాడు. ఇంతటి ఘోరమైన శ్రమలు మన నిమిత్తము మన ప్రభువు పొంది ఉన్నాడు. వీటి ద్వారా ఆయన మరణాన్ని గెలిచి తిరిగి పునరుద్ధానుడుగా నా మొదటి ఫలముగా లేచి ఉన్నాడండి. ఆయన శాశ్వత కాలానికి సజీవుడుగా ఉండేటువంటి దేవుడు మన ప్రభువు. ఆయనతో పాటు మనందరినీ నిత్యము జీవించుటకు, ఆయనతో కలిసి జీవించుటకు తండ్రి ఎదుట మనల్ని నిర్దోషులుగా, నిష్కలంకులుగా, నిందారహితులుగా, పాప మెరుగని వారిగా మార్చుటకు, నిలువబెట్టుటకు ఆయన మనల్ని తన సొత్తుగా మార్చుకొని ఉన్నాడు. ఆయనను ఎవరైతే అంగీకరిస్తున్నారో, ఎవరైతే ఆయన రక్తము చేత కడగబడి తమ పాపములను ఒప్పుకొని జీవిస్తున్నారో విడిచిపెట్టి వారంతా కూడా ఆయనతో కలిసి జీవించబోతున్నారు. మొదటి ఫలము ఆయన ఉంటుండగా తర్వాతగా మనమందరం ఆయనతో ఏకమయ్యేవారిగా, ఆయనతో పాటు లేపి కూర్చుండబెట్టిన తండ్రి సన్నిధిలో జీవించే వారిగా ఉండబోతున్నామండి. దాని కొరకు మన ఎదురు చూపు, దాని కొరకే మన నిరీక్షణ, తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటే మన భారమై ఉండాలి. కనుక ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి, మీ బిడ్డలుగా నా తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చుటకు సహాయము దయచేయండి అయ్యా. ఎన్నో రకాల శ్రమలు పొంది ఉన్న అన్నింటిని ముగించి తండ్రి కుడి పార్శ్వమున ఎంతో ఎత్తులో కూర్చున్న ప్రభువా, మీ సన్నిధిలోనికి మీతో పాటు మేము కూడా కూర్చున్నట్టుకు, మీకు ఇష్టలుగా జీవించుటకునైనా సహాయం దయచేయమని ప్రతి కుటుంబాన్ని దర్శించి మీ నామఘనతకు వాడబడే పాత్రలుగా మార్చుకునవలసిందిగా సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ యేసున శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికి కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.